kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ kovela maavati, రచయిత శ్రీనివాస murthy. kovela maavati katha. తిరుచిరాపల్లి పక్కనే ఉన్న ఒక పెద్ద పల్లె లాల్గుడి. మీ మనసులో ఉన్నది నిజమే. వయోలిన్ విద్వాంసుడు లాల్గుడి జయరామన్ సొంత ఊరది. భారతదేశంలోని ఏ మూలకెళ్ళినా బస్టాండు, రైల్వే స్టేషను పక్కన కొత్త ఊరు ఉంటే పాత ఊరు. దూరంగా సహజంగానే లోపలికి ముడుచుకుపోయి ఎగుడుదిగుడు మట్టి రోడ్లతో బీదగా దగాపడినట్టుగా ఉంటుంది పాత ఊరు. అలాంటి ఒక వీధిలో చిన్న టీ దుకాణం. దానికి నాలుగేళ్ల అవతల జంటగదుల ఇల్లు, కాశగడ్డ కప్పిన వసారా, సగం గోనెపట్టాలు నిలువున వేలాడదీసి మరుగుపరిచింది. దాని వెనుక ఒక ముసలాయన నులకమంచం పైన పడుకున్నాడు. ఆయన కొడుకు ఆ ఇంటి యజమాని వేణునాథన్ మావటి. దగ్గరలో ఉన్న శ్రీరంగం రంగనాథస్వామి దేవాలయపు ఏనుగు సంరక్షకుడు. మధ్యాహ్నం మూడైనా ఎండ మండిపోతున్నది. కోళ్లు నల్లతుమ్మ చెట్టు కింద చల్లగా ఉన్న చోట కాళ్లతో గుంత తవ్వుకుని అందులో అరమూసిన కన్నులతో ముదురుకుని కూర్చున్నాయి. వాటి పల్చని తెల్లటి రెప్పలు సగం కనిపిస్తున్నాయి. పక్కనే ఒక ఊరకుక్క కూడా అరకన్నుతో టీ దుకాణం వైపే ధ్యాస పెట్టింది. టీకొచ్చే దయామయులు ఎవరైనా బిస్కెట్ వేస్తారని దాని ఎదురుచూపు. 18 ఏళ్ల యువకుడు వీపున బ్యాగ్తో రోడ్డు వెంట విసవిసా వచ్చి ఒక్క నిమిషం టీ కొట్టు దగ్గర ఆగాడు. అతడు తన వయసు కంటే పొడిగే, కాకపోతే కాస్త పల్చటి శరీరం, మెరిసే అందమైన నలుపు, మంచి కళగలిగిన వదనం. కొట్టేజమాన్ దగ్గరగా వెళ్ళి ఏదో చెప్పాడు. అంతే వేగంగా వేణునాథన్ ఇంట్లోకి వెళ్ళాడు. బ్యాగ్ గూట్లోకి విసిరేస్తూ, తాత పండుకున్నవా అయింది, కొంచెంసేపు లేచి కూర్చో, అంగడికాడ టీ పోయించుకొస్తా. చెంబు తీసుకుని వరబారినాడు. తాతకు పెద్ద లోటాలో టీ పోసి గణేష్ బీడి నోట్లో పెట్టి వెలిగించినాడు. ముసలోడు గుప్పున ఒక బీర్స్ గుండె నిండా బీర్చి వదిలినాడు. టీ సప్పరించుకుంటూ తృప్తిగా మనవడు పక్క చూసినాడు. రమేశా, ఏమంత వయసు అయిపోయిందని నువ్విప్పుడు కొలుగుపోతున్నావు? ఇంకా చదువుంది కదా. ఊదుకొని టీ తాగుతున్న రమేషు మాట్లాడలేదు. రమేశా, మీ నాయన మొండనా కొడుకు, మునంగి మొహమోడు, వానికి తెలీదు, ఒకరు చెప్తే ఎక్కదబ్బయ్యా. ముసలైన అరుపుకి కోడలు అన్నమ్మ బయటకొచ్చింది. పిల్లోడు వస్తూనే పెట్టినావా మూడు గాసుల పంచాయతీ? మూలన్న పుల్లల పొరక చేతిలోకి తీసుకుంటూ రాగం తీసింది. ఇంతకాలం చెప్పు కింద తేలుమాదిరి అణిగి ఉన్నదానివి ఇప్పుడు బాగా తీరి కూర్చున్నావు. నాకు చేతకక్క మంచంలో పడినాన్ని ఆడిస్తున్నావు. కానీ ఎంతకాలం సాగుతుందో చూద్దాం నీ పెత్తనం. నీకు కోడలు రాదా, నిన్ను మూలన పడేదా? నేను చూడకపోతానా? వసారా బయట కసు ఊడుస్తున్న కోడలికి ఎదురు తగిలినాడు.
ఓబో చూసినావులే, నేను మంచిదాని కాబట్టి ఏళ్ళ కింద కూడెడుతున్నా, సంబరపడు. మాటకు మాటేసింది. ఇక మొదలైందంటే వాళ్ళ గొడవ ఇప్పుడు తీరేది కాదు. ఈ విషయం తెలుసు కాబట్టి రమేషు టీ గ్లాస్తో ఇంట్లోకి పోయినాడు. రమేష్ దగ్గరలోని తంజావూరులో పాలిటెక్నిక్ చదువుతున్నాడు. 19 ఏళ్లు నిండుతాయి ఈ దీపావళికి. ఇంకో 4 నెలల్లో కోర్సు కూడా అయిపోతుంది. ఉద్యోగమా ఇంకా చదవడమా తాను నిర్ణయించుకోలేకపోతున్నాడు. తంజావూరులోని కాలేజీ అయిపోయాక సాయంత్రం ఒక మెకానిక్ షెడ్లో పార్ట్ టైం పని కూడా చేస్తున్నాడు. ఏడాది నుంచి తండ్రి మీద దాదాపుగా ఆధారపడ్డం మానేశాడు. మధుర మీనాక్షి దేవాలయంలో ఇంకో మావటి అవసరం ఉంది. అది రమేష్కి ఇప్పించుకోవాలని తండ్రి వేణునాథన్ తాపత్రయం. తన గుడి ఆఫీసర్ల ద్వారా ప్రయత్నిస్తున్నాడు కూడా. రమేషు కాళ్ళు మొహం కడుక్కుని కస్తూర్బా గాంధీ స్కూల్ గ్రౌండ్కి బయలుదేరాడు. ఆ ఊళ్ళోనే నిలిచిపోయిన తన స్కూల్ స్నేహితులు క్రికెట్టు లేకపోతే సినిమా కబుర్ల కోసం ప్రతి సాయంత్రం అక్కడ చేరతారు. రమేష్ పోతూ పోతూ తాత వైపు చూసి నవ్వుతూ మోచే వరకు చూపించి తేవాలా అన్నట్టు సైగ చేశాడు. ముసలాయనకి ఎక్కడలేని హుషారొచ్చి కళ్ళతోనే నవ్వి తల గుండ్రంగా తిప్పాడు. మనవడున్న ఈ 4 రోజులు ఆయనకిక పండగే. అన్ని అవసరాలు దగ్గరుండి చూసుకుంటాడు. పొలానికి పోయిన రైతులు పశువుల్ని తోలుకుంటూ ఇంటికి వస్తున్నారు. వాళ్ళ ఇండ్ల బయట సిలవరి గుండిగల్లో నీళ్లు కాగుతున్నాయి. ఏరుకోనొచ్చిన పారంతుమ్మ కంప పొలాలను ఆడపిల్లలు మంటలోకి తోస్తున్నారు. తొలిచీకట్లు ముసురుకున్నాయి. సూదిలా వచ్చి దబ్బనమైన పళనిస్వామి నేర్పుని, రాజకీయాల్లోకి రావడానికి రజనీ కనబరుస్తున్న జంకును అంగడి దగ్గర 3 టీలు 6 బీడీలుగా చర్చించి అలసిపోయిన మగవాళ్లు పైసలాలు దులుపుకుని లేచి ఎండలైపోయినారు. రమేషు నల్లటి ప్లాస్టిక్ కవర్లతో నెమ్మదిగా ఇంటికొచ్చినాడు. వసారాలో గుడ్డి దీపం కాటుక చీకటితో కొట్లాడి అలసిపోయి బలహీనంగా వెలుగుతోంది. రమేషు కవర్లలోంచి బాటిల్ తీసి తాతకిచ్చాడు. తెల్లటి ద్రవం చూపుకు పాలసముద్రపు నురగలాగా ఉంది. ముసలాయన గొంతులోకి దిగుతుంటే బాధను దహిస్తున్న నిప్పులాగా ఉంది. రమేశా, దగ్గరికి రా అబ్బాయా, ఆ కులుకు నువ్వు వద్దయ్యా. నోట్లో ఆరిపోయిన బీడీని కొసలు నలిపి మళ్లీ వెలిగించాడు. ముసలాయన కోసం ఉప్పు చేపల్ని నూనెలో వాడ్చి కారం జల్లి నంజుకునేందుకు తెచ్చిపెట్టింది కోడలు. మా అమ్మ బంగారు తల్లి, ముక్కు మీద బంగారు నత్తి మాదిరి కోపం ఉంటుంది కానీ నాకోసరమే మా ఇంటికొచ్చిన రంగనాయకి తాయారు పొగుడుతూనే ఉన్నాడు. చూసిందిలే నీ సంబడం అన్నట్టు నవ్వి ఆమె లోపలికి పోయింది. తాత కాళ్ల ముందు కూర్చున్న రమేషు మంచం కూడా అనుకుని దగ్గరగా జరిగి కూర్చున్నాడు. వాడి జుట్లోకి వేళ్లు జనిపి ప్రేమగా నిమురుతూ, మా తాత కుప్పన్న మావటి, మా నాయన కందసామి మావటి, నేను మావటి, నా కొడుకు మావటి. సాలింక అవిటిని హింసించి హింసించి మన వంశానికి శానా పాపం వచ్చింది. నా బతుకు కుక్కి బతుకైంది. ఇంకొద్దు నువ్వన్నా చెప్పు తల్లి, గట్టిగా కోడల్ని బతిలాడుతున్నాడు.
లోపల సంగటి ఉడికేస్తున్న అన్నమ్మ వచ్చి గడప కానుకుని కూర్చుంది. మా తాత కుప్పన్న. నాకు బాగా మతికి ఉంది. నల్లటి మెరుపున్న మనిషి, 6 అడుగుల పైనే ఎత్తు, మందపాటి పెదాలు, ముక్కును దాటి చెంపల వరకు పెరిగిన గుబురు మీసాలు. నడిస్తే యమరాజు ఎదురొచ్చినట్టే. అడవిలో మధ్యన నిలబడి టేకాకంత వెడల్పు అరచేని ఎత్తి బొబ్బర పెట్టి అరిస్తే ఎక్కడ ఏనుగులు అక్కడ ఆగిపోవాల్సిందే. పేరుకు మధురమీనాక్షమ్మ గుడిలో కొలువైనా తెల్లదొరలు ఎక్కడికి పంపిస్తే అక్కడికి పోయేటోడు. ఏనుగులు తరమడానికైనా వేటకైనా శిక్షణకైనా. ఆ కాలంలో కిందికి మీదికి అంతా ఒకటే రాజ్యం కదా. మన వంశం వాళ్ళు ఎప్పుడో తెలుగు జ్ఞానం నుంచి వచ్చినారంట ఇక్కడికి. చిత్తూరు జిల్లానేమో. నా చిన్నప్పటి వరకు కొంతమంది బంధువులు వచ్చిపోయేవాళ్ళు. మా తాత తర్వాత వాళ్ళ రాకపోకలు ఆగిపోయాయి. మా నాయన కందస్వామి మనుషుల్ని పట్టించుకునే రకం కాదు. వాళ్ళు రావడం మానేసినారు. మనం ఇక్కడనే నిలబడిపోయినాం. నీ మాదిరే నాకు మా తాతంటే శానా మక్కువ. ఆయనతో పాటే ఏనుగులేటకు కూడా పోయినా. రెండుసార్లు మైసూరు అడవుల్లో శాండర్సన్ అనే తెల్లదొర వేట కాసేవాడు. అంతకుముందు ఎప్పుడో రష్యాదేశం పిల్లరాజు వచ్చినాడని వేట ఏర్పాటు చేసినారంట. మళ్ళీ ఇప్పుడు. అప్పట్లో మన మద్రాసు రాజ్యంలో చిన్న మందను లేదా ఒకటి రెండు ఏనుగులను ఒక గుంతలోకి పడేసే పద్ధతిలో వేటాడేవారు. ఇది మామూలుగా అయితే తొలకరి వానలొచ్చే కాలం నుంచి మాఘమాసం మధ్యలో మాత్రమే చేస్తారు. అప్పట్లో ఏనుగుల్ని దేవాలయాల్లోనూ అడవుల్లోనూ కలప దొంగల తరలింపుకి వాడేవారు. ఈ శాండర్సన్ తెల్లదొరది వేరే పద్ధతి, ఖడ్దా అంటారు. ఇది పెద్ద మందను వేటాడే పద్ధతి. పూర్వకాలంలో రాజుల సైన్యంలోకి గజబలం కావాలి కదా, కాబట్టి ఒక్కొక్కటి కాకుండా మందలుగా ఏనుగులు తెచ్చుకోవడానికి ఇది వాడేవాళ్ళు. ఇటువంటి పనులకి కాకనకోటే అడవులు ప్రసిద్ధి. మచ్చికైన ఏనుగులతో పాటు తప్పెట కొట్టేవాళ్ళు, మావటీలు, సైనికులు, వాళ్ళకి పై పనులకి సాయం చేసేవాళ్ళు మొత్తం 100-150 మందిమి. నావంటోడు ఒకరిద్దరు చూడ్డానికి. అడవిలో ఏనుగుల మంద ఉండే తావును కనిపెట్టగానే మా తాత వంటి వేటగాళ్లు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టారు. అవి తప్పించుకునే బాటలన్నీ మూసేసినారు. 7 మైళ్ళ విస్తీర్ణంలో అక్కడక్కడా దడికట్టి దారులకి కంచె వేసి సరిపోయినంత నీరు తిండి వాటికి ఉండేలాగా చూసి అడవిలోనే ఉన్నట్టు వాటిని మభ్యపెట్టారు. ఏనుగులు రెచ్చిపోయి మీద పడకుండా పెద్ద మంటలేసి తప్పెట్లు ఢంకాలు మోగిస్తూ అరుస్తూ తుపాకులు గాలిలో పేలుస్తూ వాటిని కొన్ని రోజులు అక్కడే ఉండేలాగా జాగ్రత్త పడ్డారు. ఇదంతా అప్పుడు కబినీ నది ఒడ్డున జరిగింది. అది కావేరి పిల్లనది. నెమ్మదిగా వాటిని 20-50 గజాల గుండ్రటి కళ్ళెంలోకి నెట్టేయడానికి వీలుగా ముగ్గురు మనుషులు ఎత్తుండే కళ్ళెం లాంటి కటకం కట్టారు. దీనికి దన్నుగా వాలుగా ఉండే రాతి నిర్మాణం కూడా చేశారు. మరి బంధించాల్సింది చిన్నాబన్నా జంతువునే. అడవిలోని అతిపెద్ద ప్రాణి, తోసినా పడిపోకూడదు. బల్లెపు కోసల వలె మొనదోలిన ఇనుప చువ్వలతో బలమైన గట్టి ద్వారాలు తయారయ్యాయి. ద్వారానికి పోయే బాట మొత్తాన్ని చెక్కలతో ఒక చవంగం అంటే గరాటాకారంలో దారి ఏర్పాటు చేశారు.
భీకరమైన భయపెట్టే శబ్దాలతో, అరుపులతో, మంటలతో నెమ్మదిగా వాటిని తోలుకుంటూ కట్టించిన ఆ దడిలోకి తోలుకొచ్చారు. లోపలికి నెట్టి ద్వారాలు మూసేశారు. కొన్ని రోజుల పాటు వాటికి తిండి పెట్టకుండా మలమల మార్చినారు. ఏనుగులు బక్కచిక్కిపోయినాయి. ఆ పిల్లతనంలో నాకైతే అయ్యో అనిపించింది వాటిని చూస్తే. అప్పుడు మా తాత మరికొందరు మావట్లు శిక్షణ పొందిన ఆడ ఏనుగుల్ని తోడుగా లోపలిపోయినారు. ముందు వాటి కోపాన్ని, ఉద్రేకాన్ని చల్లబరిచే ప్రయత్నం అది. లోపలికొచ్చిన మనుషుల సాయంతో ఏనుగు నాలుగు కాళ్లకి గొలుసులు తగిలించారు. బలహీనపడిన ఏనుగులకి శిక్షణ ఇవ్వడం తేలిక కదా. అప్పుడు వాటిపై మావట్లు అంకుశం లాంటి పదునైన ఆయుధాలతో దాడి చేసి మెడ దగ్గర లోతుగా గాయపరుస్తారు. అప్పటికీ లొంగని వాటికి గాయాల్లోకి తోలుబెల్టులు జొప్పించారు. ఆ నొప్పి భరించలేక అవి లొంగిపోతాయి. అట్లా వాటికి శిక్షణ మొదలవుతుంది. ఒక నోరులేని ప్రాణిపై ఇంత హింసనా అనిపించింది నాకు. మళ్ళీ ఎన్నడూ నేను ఏనుగుల వేటకి పోలేదు. బలమైన వాటిని దేన్నైనా లొంగదీయాలన్నా ఇది తప్పదని మా తాత చెప్పేవాడు. అప్పుడే ఇంకో మాట కూడా చెప్పినాడు. ఆయుధం ఉన్నవాడే అలవికాని అప్రమత్తతో ఉండాలి. మావటిగా వాడాల్సింది తెలివినే కాని ఆయుధాన్ని కాదు. మాట్లాడుతూ ఉండగానే కొడుకు వేణునాథన్ వచ్చినాడు. న్యూస్ పేపర్ పొట్లం విప్పి మోదుగాకు దొన్నెలో ఉన్న సీకుల్ని తండ్రి ముందున్న ప్లేట్లో పెట్టినాడు. కొడుకును చూసి మొగం విప్పారింది. అక్కడ జరుగుతున్నదేదో సులువుగానే అర్థమైంది ఆయనకి. అప్పా, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పుడేమీ కుప్పలు తిప్పలుగా లేవు. ఈ ఉద్యోగానికి కూడా సత్యనాయమ్మ రికమెండేషన్ ఒక్కటే తక్కువ అంటూ వెనక ఉన్న జయలలిత ఫోటో చూపించి దండం పెట్టినాడు. ఊరికే అడ్డుపడద్దు ప్రతిదానికి అంటూ విసుక్కున్నాడు. అన్నమ్మ ప్లేట్లలో రాగి ముద్దలు శనక్కాయ ఊరిమిండి వేసుకుని వచ్చింది. ముసలాయనకి అది శానా ఇష్టం. అబ్బయ్యా, నా మాట ఒక్క తూరీను, ఆయనకి నీ ఇష్టం. కొడుకు గడ్డం పట్టుకున్నాడు. 4 తరాలుగా మన వంశానికి తిండి పెడుతున్న కొలువు గురించి కలలో కూడా నేను తప్పుడు మాటలు మాట్లాడను. కానీ ఎప్పుడన్నా ఒక తూరి అనిపిస్తుంది నాకు. ఏం జీవితం రమ్మది? కోతులను అడించుకుని బతికేటోళ్ళకి మనకి ఏమిటి తేడా? ఆరాముగా కావేరీ నది పొడవునా ఆ పక్క మైసూరు అడవుల నుంచి ఈ పక్క కేరళ అడవుల వరకు స్వేచ్ఛగా తిరిగే ప్రాణాన్ని కట్టి తెచ్చి నాలుగు గోడల మధ్యన పడేస్తే అది మావట్లని సంపక ఏం చేస్తుంది? నువ్వు పనికి పోయి ఇంటికి వచ్చేదాకా ప్రాణం బితుకుపోతూ ఉంటుంది. రానాయనా, నాకు పెద్దింత బరువుండే ఏనుగు అడవిలో మైళ్ళ మైళ్ళ దూరం నడుస్తుంది రోజు. ఇక్కడ ఈ తారు రోడ్డు మీద నువ్వు 45 నిమిషాలు షికారు తీసుకుపోతావు అనుకుంటే నవ్వురాదా నీకు? పోని అవిటికి పని ఏముంది గుళ్ళల్లో? పొద్దున్నే నామాలు దిద్దుకొని కావేరికి పోయి పూజకి నీళ్లు తేవడం, పూజ అయ్యే వరకు గుళ్ళో ఉండడం, సంవత్సరంలో రెండే రెండు సార్లు ప్రత్యేక పూజలకి ఎప్పుడైనా స్వామిని గజారోహణ చేసి ఊరేగించడం, అంతే. రోజులో గట్టిగా ఉదయం గంట పని, అంతేనా? మిగతా సమయమంతా గుడి బయట కనీసం 10 గంటలు నిలువు కాపలా.
పెద్దింత పానాన్ని గొలుసులతో కట్టేసి 4 సిమెంట్ దిమ్మెల మధ్య రేకుల షెడ్లో నిలబెట్టి ఉంచితే ఆ మూగజీవి మనతో ఏర్పడిన బంధంతో మన మాట వింటుంది గాని భయపడి కాదురా అబ్బయ్య. ఒకప్పుడైతే ఏనుగులు ఉన్న అన్ని గుళ్లకు సొంతంగా కనీసం 20 ఎకరాల అడవి ఉండేది. గుడిలో పూజలైపోగానే ఆ అడవిలో వదిలేసేవాళ్ళు. ఎంతో కొంత స్వేచ్ఛగా తిరిగేవక్కడ. ఇప్పుడు గుళ్ళకి అడవులేవి, అన్నీ ఇండ్లతో మనుషులతో నిండి పొర్లుతున్నాయి. మనకు మనం పనిచేసి వెతికి సంపాదించుకుని తింటేనే అరుగుతుంది. తిండి ఒంటికి పడుతుంది, మనిషికైనా గొడ్డుకైనా. పళ్ళెంలో చేయి కడిగి అన్నమ్మకు అందించాడు. గుళ్ళో ఒకప్పుడు మావట్లకు జీతాలు గుడిచ్చేది కాదు. ఏనుగు తొండంతో ఆశీర్వాదం ఇప్పిస్తే 4 చిల్లర పైసలు వస్తాయని మనకు ఆశ. భక్తులు తెచ్చిన అరటిపళ్ళు, బెల్లం, పాయసం ఏనుక్కి పెట్టమని అడుగుతారు. డబ్బు కక్కుర్తిపడి మనం తినిపిస్తాం. ఏ పని చేయకుండా ఆ తిండి తింటే వాటి ఒళ్ళు ఆరోగ్యం ఉండేనా? ఒక జీవిని ఇంత కష్టపెట్టి చేసే పూజలకి ఆ రంగనాథుడు మాత్రం సంతోషపడతాడా? మీనాక్షమ్మాళ్ళు ఆశీర్వదించేనా? అట్లా సంతోషిస్తే వాళ్ళు దేవుళ్ళు ఎట్లా అవుతారు? గొలుసుల వల్ల కాళ్లకు పుండ్లు, ఏరిగిన లద్దెల్లో తినిపడేసిన గడ్డీగాదంలో ఏండ్లకు ఏండ్లు దాని బతుకు. సరిగ్గా అదే జీవితము నాకొచ్చింది. శాపం కాకపోతే ఏమిటిది? కర్మ కాకపోతే ఎందుకిది? ఈ 10 ఏళ్లలో 70 మంది మావట్లు చచ్చిపోయారయ్యా ఏనుగుల చేతిలో అంటూ మంచం కింద దాచుకున్న పాత తమిళ న్యూస్ పేపర్ కట్టింగు చూపించాడు. 30 ఏండ్లలో ఏనాడు ఏ ఉత్సవంలోనూ ఎదురు తిరగని సుందరవల్లి దీపావళి ముందు రోజు ఎదురు తిరిగింది. దాని మనసుకు ఏం నొప్పి కలిగిందో ఏమో, స్నానానికి సిద్ధం చేస్తున్నప్పుడు కొబ్బరి చెట్టు మొదలకంటా పెరికి మీదకి ఉరికింది. నడువును విరిగిన నేను గొలుసులు లేని ఏనుగునై మంచంలో పడ్డాను. వద్దురా అబ్బయ్య, నువ్వు చదువుకుని వేరే కొలుకుపో. ఇంకా మావటి ఉద్యోగాలు మనకి సాలు. వాటి ఉసురు పోసుకుని సంపాదించే తిండి మన కడుపుకి పట్టదు. కావాలంటే నువ్వు చదువుకుని పెద్ద ఫారెస్ట్ ఆఫీసర్ అవుగా. నా ఆఫీస్ కూడా పోసుకుని నూరేళ్లు సల్లగుండు మనమడి నెత్తిపై చేయి పెడుతూ అన్నాడు. కళ్ళు తుడుచుకుంటున్న అన్నమ్మకు మాత్రమే ముసలైన మనసు పూర్తిగా అర్థమైంది. విన్నారు కదండి శ్రీనివాసమూర్తి గారి రచన కోవెల మావటి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA. ఈ kovela maavati katha గురించి శ్రీనివాసమూర్తి గారి మిత్రుడు పాణిగారు ఏమంటారంటే, kovela maavati katha తమిళనాడు మధురమీనాక్షి ఆలయం పూజల్లో పాల్గొనే ఏనుగుల మావటి నేపథ్యంలో నడుస్తుంది. ఆలయాల్లో మావటి వృత్తి పాతదే. ఆలయాల సాంప్రదాయక వైభవంలో భాగం ఈ కథను చెప్పడానికి ఏనుగుల శిక్షణ, ఏనుగుల వేట మొదలైన వాటి కోసం మరింత వెనక్కి చరిత్రలోకి వెళ్తారు రచయిత. అనేక విషయాలు చెప్పారు కథలో. అందువల్ల కొత్త కథ అనిపిస్తుంది. కానీ కథలో విశేషం ఇది కాదు. ఏనుగుల్ని మచ్చిక చేసుకుని లొంగదీసుకోవడానికి మనుషులు ప్రయోగించే హింస ఈ కథ అసలు ఇతివృత్తం. అడవిలో మైళ్ళ మైళ్ళ దూరం నడుస్తుంది రోజు. ఇక్కడ ఈ తారు రోడ్డు మీద నువ్వు 45 నిమిషాలు షికారు తీసుకుపోతావు. ఆ మాట అనుకుంటే నీకు నవ్వురాదు అని కొడుకుతో అంటాడు ముసలాయన. ఆధిక్యం, హింస అనేవి ఏనుక్కు కూడా తెలియనంతగా అలవాటవుతాయి. ఇది చదువుతుంటే ఎరుక గురించి ఈ కథ తాత్విక స్థాయిలో చర్చించిందా అని అనిపిస్తుంది. 30 ఏండ్లలో ఏనాడు ఏ ఉత్సవంలోనూ ఎదురు తిరగని సుందరవల్లి దీపావళి ముందు రోజు ఎదురు తిరిగింది. దాని మనసుకి ఏం నొప్పి కలిగిందో ఏమో అని కూడా అంటాడు. ఏనుగు మనిషికి లొంగిందని అనుకుంటాం, కానీ దాని మీద ఎంత హింసను ప్రయోగించింది మనుషులు గుర్తించలేరు. సమాజంలో పెచ్చరిల్లిపోయిన హింస గురించి ఈ కథ మన లోచూపును పెంచుతుంది. కథలోని వివరాలు వేరే, ఫోకస్ పాయింట్ మాత్రం ఇదే. శ్రీనివాసమూర్తి గారి కథల్లో ఇది చాలా భిన్నమైన కథ.